అప్పుడప్పుడు పిల్లలకి ఇలా డిఫరెంట్గా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒక కప్పు గోధుమ పిండిని తీసుకొని దీంట్లోకి కొద్దిగంత ఆయిల్, చిటికెడు సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలిపి బీట్రూట్ రసాన్ని కొద్ది కొద్దిగా వేస్తూ చపాతీని ఎలా కలుపుకుంటామో అలా పిండిని బాగా కలుపుకొని దీన్ని ఒక పదిహేను నిమిషాల వరకు నాననివ్వాలి. అలాగే మళ్ళీ ఒక కప్పు గోధుమ పిండిని తీసుకొని దీన్ని చపాతీని ఎలాగ కలుపుకుంటామో అలాగే వాటర్ వేసుకొని పిండి ముద్దలాగా కలుపుకోవాలి. దీన్ని కూడా ఒక పదిహేను నిమిషాల వరకు నాననిచ్చి ఆ తర్వాత రెండింటి పిండిలని రెండు నిమిషాల వరకు బాగా మసాజ్ చేసుకోవాలి. వీటిని మనం చపాతీ ముద్ద ఎలా పేల్చుకుంటామో అలా పేల్చుకొని వీటిని చపాతీలాగా తాల్చుకోవాలి. ఎంత పెద్దగా వీలైతే అంత పెద్దగా తాల్చుకోండి. రెండింటిని ఇలా తాల్చుకున్న తర్వాత ఒకదానిపైన ఒకటి నేను చూపించిన విధంగా వేసుకొని అంచుల్ని ఇలా ప్రెస్ చేస్తే మనకి విడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు వీటిని రౌండ్గా నేను చూపించిన విధంగా రోల్ చేసుకొని అంచుల్ని వాటర్ వేసి నానితే ఊడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇలా మీడియం సైజులో లాగా కట్ చేసుకొని వీటిని మిడిల్లోకి ఇలా ప్రెస్ చేస్తే రౌండ్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం వీటిని చపాతీ సైజులో కాకుండా పూరీ సైజ్ని ఎంత చేసుకుంటామో అంత వీలైనంతగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పూరిని ఎలా వేయించుకుంటామో సేమ్ యాజ్ it is అలానే వేయించుకోవడమే. అంతే, మన బీట్రూట్ పూరీలు రెడీ అయిపోయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, పిల్లలు ఇష్టంగా తింటారు.